హలో గాయ్స్, మేము ఈరోజు గుమ్మడికాయ కట్ చేస్తున్నాం. ఇలా మా మిన్ని చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుందో. బాగుంటుంది, తీసుకోమ్మా కట్ చేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఎందుకు కట్ చేస్తున్నామంటే ఇప్పుడు మేము halwa అయితే చేస్తున్నాము, దానికోసం అయితే కటింగ్ చేస్తున్నాము. చూడండి, ఈ గుమ్మడికాయ పగలగొట్టిన తర్వాత అయితే మా వదిన వేరు చేస్తా ఉంది చూడండి. ఇప్పుడు ఇందులో నుంచి విత్తనాలు అయితే తీసేయాలి. చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వీడియో తీసు.
చూసారు కదా, ఇప్పుడైతే విత్తనాలు తీసేసి దీని పైన ఉన్న తొక్కు అయితే సపరేట్ చేస్తున్నారు. మీరు షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది నేను ఈ గుమ్మడికాయ ఎక్కడి నుంచి కోసాను ఏంటనేది. కాబట్టి మీరు ఎప్పటికైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే షార్ట్ వీడియోస్కి రిలేటెడ్గా లాంగ్ వీడియోస్ అయితే ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది ఇలాంటివన్నీ. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేస్తున్నారు. కట్ చేసింది ఇక్కడ బేసిన్లో అయితే వేస్తున్నారు. ఈ గుమ్మడికాయ వచ్చేసి స్కూల్ దగ్గర అయితే కోసాను నేను. దాన్ని అయితే ఈరోజు halwa చేస్తున్నారు. దీన్ని ప్రాసెసింగ్ వీడియో అంటూ పెద్దగా ఏం ఉండదు, సింపుల్గా అయితే ఉంటుంది వీడియో. లాస్ట్ వరకు అయితే చూడండి, ఆ halwa ఎలా వచ్చిందో మీకే అర్థమవుతుంది. ఇక్కడ మా మిన్నీని వీడియో తీస్తా ఉంటే మా మిన్నీ రియాక్షన్ చూడండి, ఎందుకు తీస్తున్నావు అన్నట్లుగా అయితే కొడతా ఉంది. ఇక్కడైతే ఒక పక్క పని జరుగుతుంది. నేను వీడియో తీసుకుంటా కాబట్టి నేనైతే మధ్యలో కూర్చొని ఉన్నా, నాకైతే ఏం పని లేదు, ఏం చేయడం లేదు, వీడియో మాత్రమే తీస్తున్నా. చూస్తున్నారు కదా ఎలా అయితే వచ్చిందో. ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది ఇది పూర్తిగా కావడానికి, కానీ తొందరగా చేసేస్తే బెటర్ అనిపించి చేసేస్తున్నారు. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద చెఫ్లు కూడా పనికిరారు, అంత ఫాస్ట్గా అయితే కోస్తున్నారు వీళ్ళు. చిన్న చిన్న ముక్కల్లో అయితే టోటల్గా కట్ చేశారు. దీన్ని అయితే నెక్స్ట్ ఉడికించాలేమో, చూద్దాము ఏం చేస్తారు. ఫైనల్గా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కడిగి కుక్కర్లో అయితే పెడుతున్నారు. చూస్తున్నారు కదా, నీట్గా రెండు సార్లు అయితే కడిగేశారు. ఫస్ట్ సారి కడిగింది అయితే తీయలేదు, ఇది సెకండ్ టైము. దీనికి ఫుల్గా అయితే నిండింది. దీన్ని అయితే ఇంకా ఉడికించాలి. ఇక ఇందులోకి వచ్చేసి బెల్లం వేస్తున్నాము కొద్దిగా. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇది చిన్న గుమ్మడికాయ కాబట్టి చిన్న మొత్తంలో అయితే తీసుకుంటున్నాము. దీన్ని అయితే చిన్న బండరాయి, అదే మామూలుగా మేము ఇంట్లో నూరుకుండే దాన్ని అయితే తీసుకొని వచ్చి దాంతో అయితే పగలగొడుతుంది.
పగలగొట్టిన తర్వాత అయితే ఇలా ఉంది. తర్వాత కొంచెం చక్కెర బెల్లం అయితే వేసి ఉడికిన దాన్ని దించి ఇక్కడైతే కలుపుతున్నారు. మెత్తగా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాన్ని అయితే వాడుకొని మెత్తగా అయితే కలబెడుతున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చేసేది వచ్చేసి మా అమ్మ, అక్కడ కటింగ్ చేసింది వచ్చేసి మా వదిన, మా భార్య. ఇక్కడ చేసేది మా అమ్మ అన్నమాట. చాలా బాగా అయితే వచ్చినట్టుంది. ఇందులో అయితే కొంచెం నెయ్యి కూడా అయితే వేస్తారు. ఇంకా వీటిలో జీడిపప్పు, ద్రాక్ష ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, కానీ సింపుల్గా అయితే చేస్తున్నాం కాబట్టి అవన్నీ అయితే వేయలేదు. ఫైనల్గా అయితే halwa రెడీ అయిపోయింది.
ఇలాంటి మరిన్ని వీడియోస్.
కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టుకోండి.